అందరికీ నమస్కారం. తెలంగాణలో పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటు ఎలా వేయాలనే అంశాన్ని, తర్వాత ఏ ఓటు చెల్లుబాటు అవుతుంది, ఏ ఓటు చెల్లుబాటు కాదనే అంశాన్ని నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఇక్కడ చూడొచ్చు, నమూనా బ్యాలెట్ పత్రము చూసినట్టయితే ఒకటో నెంబరు ఓటు వేసి మలిచేటప్పుడు నిలువుగా మలవకుండా అడ్డంగా మలిచినప్పుడు ఇక్కడ దాని యొక్క ముద్ర మాత్రం ఇక్కడ పడ్డదని మీరు గమనించాలి. ఈ ఓటు డౌట్ఫుల్ ఉన్నప్పటికీ ఇది రిటర్నింగ్ ఆఫీసర్ దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, కేవలం అది మడవడం వల్ల జరిగిన తప్పు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మరి ఇది కూడా చెల్లుబాటు అవుతుంది. ఒకటో నెంబర్కు ఓటు వేయడం జరిగింది. నెక్స్ట్ రెండో నెంబర్లో జస్ట్ అక్కడ ఇంకు దానికి అంటింది కావున ఇది కూడా మరి రిటర్నింగ్ ఆఫీసరు దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. నమూనా బ్యాలెట్ థర్డ్ చూసినట్టయితే ఒకటో నెంబర్ దగ్గరనే నాలుగు సార్లు మరి ముద్ర వేయడం జరిగింది కావున ఇది కూడా మరి రిటర్నింగ్ ఆఫీసరు దీన్ని యాక్సెప్ట్ చేస్తాడు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఒకటో నెంబరు ఓటు వేయడం జరిగింది, కాకుండా కొద్దిగా ఇటు రావడం జరిగింది, కానీ ఇది రిటర్నింగ్ ఆఫీసరు ఇది చెల్లుబాటు అయ్యే ఓటుగా గుర్తించడం జరుగుతుంది. అలాగే మరి నమూనా ఫైవ్ చూసినట్టయితే ఇక్కడ ఓటు వేయడం జరిగింది, కానీ ఆ ముద్ర సరిగ్గా పూర్తిగా అది పడలేదు, కానీ ఇది కూడా చెల్లుబాటు అయ్యే ఓటుగానే ఇది కూడా కౌంట్లోకి వస్తుంది. ఇది ఎవరికి ఓటు వేయలే కావున దీన్ని కౌంట్లోకి తీసుకోరు, ఓటు వేయనట్టే లెక్క. ఇక్కడ ఓటు మూడో నెంబర్కు వేయడం జరిగింది, మళ్ళీ అలాగే ఒకటో నెంబర్కు రైట్ కొట్టడం జరిగింది కావున ఇది కూడా ఓటు చెల్లుబాటు కాదు. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ వేలుముద్ర మూడో నెంబర్కు వేలుముద్ర వేయడం జరిగింది, ఇది కూడా చెల్లుబాటు కాదు, దీన్ని కూడా కౌంట్లోకి తీసుకోరు. అలాగే నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ ముగ్గురికి ఓటు వేయడం జరిగింది, కావున ఇది కూడా చెల్లుబాటు కాదు. అలాగే ఇక్కడ ఒకటో నెంబర్కు ఓటు వేసి మరి రెండో నెంబర్కు మరి సైన్ చేయడం జరిగింది అక్కడ గుర్తించేటట్టుగా ఓటర్ని, కాబట్టి ఇది కూడా చెల్లుబాటు కాదు. నెక్స్ట్ ఇక్కడ ఒకటో నెంబర్కు ఓటు వేసి ఓటర్ లిస్టులో ఉన్న సీరియల్ నెంబర్ రాయడం జరిగింది కాబట్టి ఇది కూడా చెల్లుబాటు కాదు. ఇక్కడ రెండో నెంబర్లో సైన్ మాత్రమే చేయడం జరిగింది, ఇది కూడా మరి నాట్ కౌంటే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే రెండో నెంబర్కు వేయడం జరిగింది, అలాగే మూడో నెంబర్కి కూడా ఓటు వేయడం జరిగింది, కావున ఇది కూడా మరి not count, ఇది కూడా చెల్లుబాటు కాని ఓటు. ఇక్కడ రెండో నెంబర్కు మూడో నెంబర్కు మధ్యలో ఓటు వేయడం జరిగింది కావున ఇది కూడా చెల్లుబాటు కాదు. ఓటు వేసే విధానాన్ని అందరూ కూడా తెలుసుకొని పర్ఫెక్ట్గా ఓటు వేయాలని విజ్ఞప్తి.